ప్రతి ఒక్కరి ఇష్యూ రిజాల్వ్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఇష్యూ రిజాల్వ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇంకోటి, ఇష్యూ రిజాల్వ్ కానప్పుడు దానికి సొల్యూషన్ ఏంటనేది
అమ్మ ఆగమ్మా,
కూర్చొని డిస్కస్ చేసుకుంటే అవుతుంది. కూర్చొని డిస్కస్ చేసుకోరు ఎవరు? నేను మీరు వంద మంది వాళ్ళు వంద మంది కాదు. చెప్పేది చెప్పే
చిన్న ఇంటరప్షన్, చిన్న ఇంటరప్షన్ సార్.
చెప్పేది వినమ్మా.
నేను ఇక్కడ చిన్న ఆ, మీరు కూర్చొని మాట్లాడదాం అన్నారుగా, మీ ఆధ్వర్యంలో కొద్దిసేపు రండి, కమిటీ వేద్దాం, కూర్చున్నాం, మాట్లాడదాం.
చెప్పే
మీరే మాట్లాడదాం, మీరే మాట్లాడండి, మీరే మాట్లాడండి సార్, మీ ఆధ్వర్యంలో మాట్లాడండి.
నువ్వు కాదా డిసైడ్ చేయాల్సింది ఒక విషయం. బ్రదర్ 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 ఆగు
ఏ బాబు, బాబు నీ పేరేం పేరు?
కౌశిక్.
కౌశిక్ కౌశిక్ ఆగు. అది డిసైడ్ చేయాల్సింది నువ్వు కాదు. అది డిసైడ్ చేయాల్సి ఇష్యూ నువ్వు చెప్పినావు కదా, గవర్నమెంట్ సంబంధించి వాళ్ళని ఒక పది మంది స్టూడెంట్స్ని, వీళ్ళని ఒక పది మంది స్టూడెంట్స్ని, ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, రిజిస్టర్ గారిని కూడా రమ్మంట, కూర్చొని మాట్లాడి దానికి ఏదో వే అవుట్ చేసి క్లోజ్ చేద్దాం. క్లియర్?
ఆహా, ఓకే అన్న. అప్పుడు కాకపోతే మళ్ళీ అన్న దగ్గరికి అన్నయ్య మాట్లాడతాం, అప్పుడే
ఆ, తప్పేం కాదు, అది రైట్, అది కరెక్ట్.
మంచి
కాదు సార్, ఒక నిమిషం ఆగు.
ఓకే, అప్పుడు సార్ కాకపోతే మీ దగ్గరికి వస్తాం అన్న.
ఇప్పుడు ఇంతకు ముందు ఫిఫ్టీ
అమ్మ అయిపోయింది కదా,
ఇప్పుడు యూజీకి ఫిఫ్టీ పర్సెంట్, పీజీకి ఫిఫ్టీ పర్సెంట్ అని ఇందులో ఉంది కదా సార్, మీరు చూసారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర వెళ్ళి స్టేట్మెంట్ ఏదో మాట్లాడారు, దాని గురించి ఇప్పుడు ఏదో ఒక కన్క్లూజన్ యూజీ అని అంటారు. కాదు సార్, నేను కన్క్లూడ్ చేసేటప్పుడు ఒకటి చెప్పండి అని చెప్పాను సార్.
ఇప్పుడు ఏమంటున్నా, ఓ విషయం ఓ విషయం నువ్వు ఏ స్టూడెంట్, ఏ కాలేజ్?
ఫిజిక్స్ Nizam college.
నువ్వు ఏ కాలేజ్ స్టూడెంట్ బేటా? ఇద్దరు ఇక్కడ స్టూడెంట్స్ కదా. లోపల పోయి మీరే సార్, మీరు కూడా ఇచ్చి పెట్టు, నేను కూడా ఇచ్చి పెడతా, వాళ్ళు పది మంది మీరు పది మంది కూర్చొని నాకు పేపర్ పెన్ తెచ్చి అంటే గవర్నమెంట్ అదే ఇంప్లిమెంట్ చేయిస్తా.
మేము అదంతా కాదు సార్,
మా దగ్గర ఉంది నాలుగు వందల మంది, ఇప్పుడు ఆ బిల్డింగ్లో అకామిడేట్ చేయగలుగుతాము. మీరే కూర్చొని మాట్లాడుకొని తెచ్చి మళ్ళా పోతావా?
కాదు సార్, నేను
మాట్లాడతావా?
ఆయన డెలిగేషన్ వచ్చింది కదమ్మా, రానివ్వండి.
మాట్లాడడం గురించి నేను మాట్లాడ సార్.
మాట్లాడతావా?
డెలిగేషన్ వచ్చి మాట్లాడి వినండి.
మేమేం చెప్పానంటే మీరు అక్కడ అక్కడ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వచ్చారు కదా సార్.
మీకు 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 ఏమంటున్నా మరి కూర్చొని మాట్లాడుకుని రండి, వెయిట్ చేస్తాం మీరు మాట్లాడుకుని వచ్చే
సార్ నేనేం సార్ నేనేం మాట్లాడుతున్నా అంటే ఇక్కడ వినండి సార్,
ఆగండి అమ్మా, మీరు ఫస్ట్ మీరు ఏదన్నా చేసి సొల్యూషన్ చేసుకోరు మీరు.
మీకు ఏమంటున్నా మరి కూర్చొని మాట్లాడుకోరండి.
ఒక నిమిషం వినండి.
ఇక్కడ సిక్స్ మంత్స్ టైం పడుతుంది. నైట్ నైట్ సొల్యూషన్ తీసుకురంటే నైట్ నైట్ సొల్యూషన్ వస్తుందా? నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు, నైట్ చెప్పిపో అన్నా అని అంటున్నావు.
అట్లా చెప్పమని చెప్పలేదు సార్.
నేను అట్లా కాక ఆరు వందల మందిని ఉండమంట. ఓ విషయం సార్ ఏమంటాడు, పదిహేను మంది కాదు మీరు ఇరవై మంది ఉన్న ఇబ్బంది లేదంటే మెస్ అడిషనల్గా మాట్లాడతాం, మెస్ కేటాయిస్తే పెట్టమంటాము. మీరు అన్నట్టు నాలుగు వందల మంది జాగాలు ఆరు వందల మంది ఉంటే డ్రైనేజ్ పనిచేస్తుందా? శానిటేషన్ పనిచేస్తుందా? ఒక రూమ్లో ఇరవై మంది ఉంటే ఎనిమిది గంటల క్లాస్ ఉంటే ఏడు గంటలకు లేస్తే స్నానం చేసి ఎనిమిది తొమ్మిది గంటల వరకు ప్రతి ఒక్కరు రాగలుగుతారా? అవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా తల్లి. అవన్నింటినీ కూడా ఎట్లా సొల్యూషన్ చేయాలని మేము సిద్ధంగా ఉన్నాము. నేను చేస్తా, దానికి ప్రొవిజన్స్ ఏందో మీరు చెయ్యండి. నేను అఫీషియల్గా వచ్చి చెప్తున్నా. నేనేం దొంగసాటుగా పిల్లలు వచ్చి చెప్తే వాళ్ళకి చెప్తలే, లేదా దొంగసాటుగా మీకు చెప్తలే. నేను పది మంది ముందు అందరి ముందు వచ్చి సమాధానం చెప్తున్నా కదా. వీళ్ళు అర్థం కాకపో నీకేముంది అమ్మ, క్లియర్ కట్గా చెప్తున్నా కదా. పిలిపియండి సార్, టెన్ మెంబర్స్ వాళ్ళు ఎవరున్నారో స్టూడెంట్స్ లీడర్స్ వాళ్ళని పెట్టండి. ఎవరైతే రిప్రజెంటేటివ్స్ ఉన్నారో సిఆర్స్ ఉంటారు కదా వీళ్ళకి, ఈ రోజంటే సిఆర్లను పెట్టండి. పెట్టి వాళ్ళని మాట్లాడు. కాకపోతే దానికి ఇమీడియట్గా ఇప్పటికిప్పుడు బిల్డింగ్ కట్టంటే పెట్టలేము కదా.
మీరు అన్నది కరెక్టే అన్న. ఇప్పుడు పీజీ వాళ్ళని తీసుకుపోయి క్యాంపస్ లో పెడితే ఇబ్బంది ఏం లేదంటున్నారు. అదే యూజీ వాళ్ళకి ఇక్కడ ఎంత అయితే క్యాంపస్ లో తీసుకుపోయి వాళ్ళే పెట్టండి, ఇప్పుడు ఉన్న వాళ్ళు కంటిన్యూ చేయండి. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకైనా సేమ్ ఉంటాయి కదా.
మరి ల్యాబ్స్
ఏ మీరు అనేది ఏంటన్నా?
ఒక విషయం ఒక విషయం
నేను చెప్పేది అన్నా, నేను చెప్పేది ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి, మమ్మల్ని మాట్లాడండి, మేము మాట్లాడుతున్నాం అన్న ఒక్క నిమిషం, నేను చెప్పేది నేను చెప్పేది అర్థమైంది.
ఒక విషయం ఒక విషయము ఒక విషయము ఒక విషయం నువ్వు నీ నీ ప్రాబ్లం ఏందో యాభై శాతం ఇస్తలేదు అన్నావు కదా, నువ్వు ఒక రిప్రజెంటేషన్ వచ్చి ఇస్తే అయిపో కదా, మా దగ్గర ఇన్ని రోజులు ఇస్తే అయిపో కదా, ఎందుకు ఇవ్వలేను? అంత ప్రాబ్లం ఉన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ లేదు ఇప్పుడు కూడా, ఇప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ లేదు, ఇప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ లేదు పీజీకి, ఇప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ లేదు పీజీకి
ఇన్ని రోజులు ప్రాబ్లం లేదు కాబట్టి లేదన్నా, ఇన్ని రోజులు అందరూ ఉంటున్నారు కదా కంఫర్ట్ కాదన్నా. ఆహా కాదన్నా,
ఉన్న ఉన్న సీట్లోనే మమ్మల్ని ఉంచారు సార్. ఇంకా మిగతా వాళ్ళని ఎవరిని తీసుకోలేదు.
బేటా, ఇప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ లేదు మీకు.
మరి లేదు కాబట్టి మాకు కూడా ఇవ్వండి ఇప్పుడు.
అన్నా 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 దానికి నేనేం చెప్తున్నా అంటే అన్న, సైన్స్ ఇక్కడ ఇక్కడ ఎప్పుడు నిజాం కాలేజీలో నడిచేది ఏంటంటే సైన్స్ గ్రూప్ వాళ్ళకి ల్యాబ్లు ఉంటాయి కాబట్టి తీసుకొచ్చి అక్కడ ఉంచుతారు. ఆర్ట్స్ కాలేజ్ వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి ల్యాబ్లు ఉండవు కాబట్టి క్యాంపస్ లో ఉంటారు. సైన్స్ గ్రూప్ వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు కాబట్టి దానివల్ల మేము ధర్నా చేయలేదు. ఎట్టాకు మాకు అవకాశం ఉంది, మేము ఉంటున్నాం కదా, ఉన్నప్పుడు వచ్చేసి ధర్నా వచ్చేసి శాంతంగా.
ఆ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఎన్ని రోజులు సైలెంట్ ఉన్నారు సార్.
ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు వాళ్ళకి వేకెన్సీ ఇస్తున్నట్టున్నారు, అదేదో వాళ్ళు తీసుకుపోయి క్యాంపస్ లో వేయండి. మా గర్ల్స్ క్యాంపస్ లో ఉంటారు, వాళ్ళ గర్ల్స్ క్యాంపస్ లో ఉంటారు. క్యాంపస్ లో ఉంటారు, వాళ్ళకంటే ఇబ్బంది.
ఇక్కడ మీ గర్ల్స్ వాళ్ళ గర్ల్స్ అని కాదు బ్రదర్, అందరూ తెలంగాణ పిల్లలే. నేను నేను ఒక విషయం ఒక విషయం నువ్వు నీకు చెప్తున్నా, నీకు రిక్వెస్ట్ చేస్తున్నా, పిల్లల మధ్యలో చిచ్చు పెట్టి మనము వాళ్ళు అని మాట్లాడుకోరు, ఇది పద్ధతి కాదు.
ఓకే అన్న, ఓకే అన్న అన్న సరే అన్న, ఓకే
నేను నీకు నీకు దానికి సంబంధించి రేపు ఒకసారి ప్రిన్సిపల్ గారు వచ్చి
అన్న.
కూర్చోబెట్టి హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడాలి బేటా, మాట్లాడితే కదా తెలిసేది.
ఇప్పుడు మీరే చూసారు కదా సార్, అందరూ ఫిఫ్టీ పర్సెంట్
ఉంది అక్కడ
నీకేమంటున్నా, వాళ్ళ వాళ్ళని వాళ్ళని పిలిపించి మాట్లాడాలి, పిలిచి మాట్లాడినాక ఒకసారి గవర్నమెంట్లో కూడా మాట్లాడతాం. ఈ దగ్గరలో ఏదైనా ప్రొవిజన్ ఉంటే మరి వాళ్ళకి సంబంధించి వీళ్ళకి ఏ రకంగా ప్రొవైడ్ చేయగలుగుతాం, మనం అడిషనల్ బస్ ఫెసిలిటీ ఇష్యూ రిజాల్వ్ కానీ ఒక నిమిషం ఆగండి అమ్మా, మాట్లాడుతున్నాం.
అన్న. అన్న మీది అయిపోయాక మేము చెప్తాం అన్న.
ఏం చెప్తావు చెప్పు చెప్పు చెప్పు.
అన్న అనేక అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న. ఇప్పుడు ఇప్పుడు బాయ్స్ హాస్టల్లో పోదాం, అదే గర్ల్స్ హాస్టల్లో పోదాం, ట్యాపులు లేవు, వాటర్ లేవు, ఫుడ్లో పురుగులు వస్తాయి అన్న.
అవును
వారానికి ఐదు సార్లు వస్తాయి. ఇదే బ్లాక్ బ్లాక్ మీద చేసినాం.
ఎప్పుడన్నా అఫీషియల్గా మాకు ఏమైనా కమ్యూనికేట్ చేసి
వంద సార్లు ఇచ్చిన అన్న, ప్రజావానికి వచ్చి నేను ఇచ్చా, ప్రజావానికి వచ్చి నేను ఇచ్చా, నేను ఇచ్చా అన్న.
చూపి,
ప్రజావానికి మెసేజ్ కూడా ఉంది.
అది కాదు వచ్చి మా సెంటర్కి రిప్రజెంటేషన్ ఒక కాపీ చూపి,
అట్లే మాకు
తెలియకుండా కమ్యూనికేట్ చేస్తారు అనకు బేట. ఒక విషయం ఒక విషయం నీ ఒక విషయం నీ ఒక విషయం బ్రదర్, నీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే వచ్చి కమ్యూనికేట్ చేయాలి.
అన్న మీరు చెప్ మీరు చెప్పాక మేము చెప్తాం, మీరు చెప్పాక మేము చెప్తాం.
చెయ్యక ఇను చెయ్యకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఇష్యూ నువ్వు చెప్పినావు కదా, పేపర్ పైన పెట్టి అన్న ఈ ప్రాబ్లం ఉందా నీ హాస్టల్కి నేను వస్తా, ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడి రిజాల్వ్ చేపిస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చేసి తీరుతాం.
ఓకే అన్న, ఓకే ఓకే, దాన్ని నేను కాదనట్లేదు
ఓకే నేను కానీ నువ్వు చెప్పక అన్న ఫుడ్లో నాకు పురుగులు వస్తున్నాయి అన్న నాకు వాటర్ ట్యాబ్లెట్ హండ్రెడ్ పర్సెంట్ రా నీ హాస్టల్కి పిలువు అన్న వస్తా చూస్తా, ఇమీడియట్గా సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుస్తా, దానికి ఏమేమి అవసరం ఇమీడియట్గా రెక్టిఫై చేపిస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అని చెప్తున్నా, నేను చేపిస్తాను.
అన్న.
నువ్వు చెప్పక ఇప్పుడు ఏమంటున్నావు, ఇప్పటిదాకా నువ్వు హాస్టల్ అన్నావు, అది కూర్చొని మాట్లాడరు అన్నా, నువ్వు ఇప్పుడు ఇంకోటి చెప్తున్నావు.
ఆహా ఇంకోటి చెప్పట్లేదు అన్న, మేము అట్లాంటి అనేక సమస్యలు ఉన్నాయి.
మళ్ళా
ఇప్పుడు దీన్ని కూర్చోబెట్టి
అనేక సమస్యలు ఉంటే ప్రతి సమస్యని పరిష్కరిస్తాము, ఇస్తాము.
పరిష్కరిస్తారంటే ఏంటన్నా, ఇప్పుడు ఉన్న వాళ్ళు తీసుకుపోయి అక్కడేసి దీన్ని పరిష్కరిస్తాం చేస్తాం అంటే అట్లా ఏంటన్నా?
నేను
ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ యూజీ పీజీ అని చూసారు కదా సార్, దాని గురించి ఏం మాట్లాడతారు?